ఇంట్లోని ఈ ఐదు ప్రదేశాల్లో రక్షా సూత్రాన్ని కట్టండి. ఆర్థిక ఇబ్బందులు మీ జోలికి రావు. రక్ష సూత్రానికి హిందూ మతంలో చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. చేతికి రక్ష సూత్రం కట్టుకోవడం వల్ల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. రక్ష సూత్రం నిర్మించే సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోంది. ఎవరైనా రక్ష సూత్రం నిర్మించవచ్చని నమ్ముతారు. అది అబ్బాయి అయినా, అమ్మాయి అయినా, స్త్రీ అయినా, పురుషుడైనా ప్రతి ఒక్కరూ ముడి వేయవచ్చు. కానీ ప్రతి ఒక్కరి నియమాలు భిన్నంగా ఉంటాయి. రక్ష సూత్రం కట్టడం వల్ల దేవుని దయ లభిస్తుందని అంటారు. దీనితో పాటు అనేక గ్రహ దోషాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అలాగే ఇంట్లో కొన్ని ప్రత్యేక ప్రదేశాలలో మీ చేతులతో రక్ష సూత్రాన్ని కట్టుకుంటే మీకు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. సనాతన ధర్మం ప్రకారం చేతికి ఖచ్చితంగా బ్రాస్లెట్ కట్టుకోవాలని కాలవను దైవిక శక్తికి చిహ్నంగా భావిస్తారు. చేతికి కాలవ కట్టుకోవడంతో పాటు ఇంట్లో కొన్ని చోట్ల కాలవ కూడా కట్టాలి. ఇది గృహ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇంటి నుండి చెడు దృష్టిని తొలగించడానికి సహాయపడుతుంది. జ్యోతిష్యుల ప్రకారం ఇంటి వంటగదిలో చేతులతో పాటు ముడి వేయాలి. ఈ విధంగా పేదరికం ఎప్పుడూ ఇంటికి రాదు. మీకు అన్నపూర్ణ మాత ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లో ఎప్పుడూ ఆహారం, నీటి కొరత ఉండదు. ఇంట్లో పూజ ఉంటే ఆ రోజున ఖచ్చితంగా రక్ష సూత్రం కట్టాలి. ఒక వ్యక్తి నిరంతరం ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంట్లో పూజ జరిగే రోజున ఇంటి ఖజానాకు రక్ష సూత్రం కట్టండి అని జ్యోతిష్కుడు చెప్పాడు. దీనివల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. సంపదలో పెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. హిందూ మతంలో తులసిని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. తులసి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉండాలి. తులసి మొక్క చుట్టూ దండ కట్టడం వల్ల ఇంటికి ఆనందం, శాంతి చేకూరుతాయి. గృహ కలహాలు ఇంట్లోనే ముగుస్తాయి. మీ ఇంట్లో గుడి ఉంటే అక్కడ రోజువారీ పూజలు చేయడంతో పాటు మీరు ఖచ్చితంగా గుడి శిఖరంపై లేదా గుడి విగ్రహంపై రక్ష సూత్రం నిర్మించాలి. మీరు ఇలా చేస్తే కుటుంబంలోని ప్రతి సభ్యునిపై దేవుళ్ల, దేవతల ఆశీస్సులు కురుస్తాయి. అలాగే ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహం ఉంటుంది. మీరు తరచుగా ఎవరినైనా లేదా ఇంటిని చూస్తుంటే మీ ఇంటిపై ఎవరైనా చెడు దృష్టి పెట్టినట్లయితే పూజ, హవనము చేసి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కాలవ, ఒక రకమైన తాయెత్తు కట్టండి. ఇంటి ప్రధాన ద్వారానికి కాలవ కట్టడం వల్ల చెడు కన్ను నుండి రక్షణ లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.